ఒక్కరిగా గెలవలేక నన్ను చూసి జగన్మోహన్ రెడ్డి భయపడుతున్నాడు అంటాడు సరే బాబు అంటే పక్కన దత్తపుత్రుడు ఉన్నాడా లేడో చూసుకుంటాడు సరే ఉన్నాడు వెళ్దాం రమ్మంటే ఈ పక్కన ఉత్తపుత్రుడు ఉన్నాడా లేడా అని మళ్ళీ ఈయన చూసుకుంటాడు సరే వీడు ఉంటే వదినమ్మ బీజేపీలో ఉంది కదా వదినమ్మ మన ఢిల్లీ వెళ్ళి వచ్చాడు వదినమ్మ ముందు ఉండాలి సరే వీళ్ళు ఉన్నారా సరే అంటే మళ్ళీ ఇప్పుడు కొత్తగా కాంగ్రెస్ చెల్లెమ్మని తెచ్చుకున్నాడు వెనకాల పెట్టుకున్నాడు ముందేమో బీజేపీ వదినమ్మా వెనకాలేమో కాంగ్రెస్ చెల్లమ్మా ఈ పక్కన ఉత్తపుత్రుడు ఆ పక్కన దత్తపుత్రుడు సరే బయలుదేరరా వెళ్దామంటే వెళ్ళి హైదరాబాద్లో కూర్చున్నాడు ఇంకా ఎన్నికలు నెల పదిహేను రోజులు ఉంటాయి ఢిల్లీ వెళ్ళి వచ్చాడు అమిత్ షా ఏం చెప్పాడు నువ్వు పార్టీ తీసుకుని మాకు నూట యాభై సీట్లు ఇమ్మని చెప్పినట్టున్నాడు ఉన్నాడు మబ్బుల మబ్బులో పెడదామని వెళ్ళాడు అంతకుముందు అంటే మా అద్వానీ గారు వాజ్పేయి గారు ఉండేవాడు ఈయన ఏం చెబితే ఈ కథలని నేనేవారు వాళ్ళిద్దరు వీళ్ళ పెద్ద తురుము తోపు అని అమిత్ షా మోడీ వాళ్ళు ఏమింటారు గబుక్కుని రమ్మని కానీ వెళ్ళారు అదే చెప్పినట్టు ఉన్నారు నూట యాభై సీట్లు మేము పోటీ చేస్తాం అసెంబ్లీలు ఇరవై ఎంపీలు మేము చేస్తాం ఒక ఐదు ఎంపీలు పాతి సీట్లు చేసుకోమని చెప్పినట్టు ఉన్నారు అసలు పిల్లలు ఇప్పుడు కాదంటే ఒక ప్రాబ్లం అవునంటే ఒక ప్రాబ్లం ఆయన అయిపోయాడు ఐదు రోజులు హైదరాబాద్ నుంచి వారం ఏడు రోజులు ఎనిమిది రోజులు ఢిల్లీ వెళ్ళి వచ్చి మంచం మీద పోయినట్టు ఉన్నాడు వాళ్ళ దెబ్బకి ఇప్పుడు కాదని చెప్పలేడు అవునని చెప్పలేడు ముందుకు పోయి నువ్వు కాదని చెప్పి ముందుకు ముందుకెళ్తే భయంకరమైన దాడి ఉంటది అవునని చెప్తే ఇది తోక పార్టీ అవుతుంది పాతిక సీట్లు తీసుకోవాలి ఇప్పుడు ఏం చేయాలి ఆయన ఏమో పవన్ కళ్యాణ్ గారు నిన్న ఎక్కడో భీమవరం అక్కడెక్కడ తిరుగుతాడు అన్నారు ఆయన విజయవాడ నుంచి వెళ్తాకి భీమవరం వెళ్తాకి హెలికాప్టర్ మాట్లాడుకున్నాడంట దాంట్లో అక్కడ స్కూల్ కాలేజీ విష్ణు కాలేజీ అని దాంట్లో బిల్డింగ్ మధ్యలో దిగిపోతారంట హెలికాప్టర్ వేసుకుని ఆ లార్ బి వాళ్ళు ఫైర్ గార్డ్లు వెళ్ళి అరే బాబీ దేవుడు ఎక్కువ వెళ్ళి దీనికి అంత తగిలిందంటే ఏదో ఒకటి ప్రమాదం వస్తుంది మళ్ళీ తర్వాత ప్రభుత్వానికి ఇబ్బంది పడుతుంది మేమేదో చేసామంటారు కాబట్టి ఇక్కడ కాదు నువ్వు ఊరు బయట అక్కడ దిగు దిగి ఊళ్ళో ఒక రమ్మని చెప్తే కాదు నాకు ఇక్కడే కావాలి లేకపోతే నేను వెళ్ళాలని ఆయన మంగళగిరిలో కూర్చున్నాడు ఎందుకంటే మీడియా వాళ్ళు అడుగుతారు కదా ఈయన జనంలోకి వెళ్తే అడుగుతారు మనం ఎన్ని సీట్లు పోటీ చేస్తున్నాం మనం ఏ సీట్లు పోటీ చేస్తున్నాం కార్యకర్తలు నాయకులు అడుగుతారు ఈనాళ్ళకు సమాధానం చెప్పలేడు వీళ్ళు సమాధానం చెప్పాలని ఢిల్లీ వాళ్ళు చెప్పాలి ఈయన చేస్తున్నాడు ఆయన నిన్న చేస్తున్నాడు వాళ్ళేసి వీళ్ళకి ఎన్ని ఇస్తున్నారని కాబట్టి ఎన్ని తప్పించుకోవడానికి నిన్నటించి చూపుతున్నా పవన్ కళ్యాణ్ గారంటే విమానం హెలికాప్టర్ అక్కడ దిగలేదు విజయవాడ చెప్పి భీమవరం వెళ్తా ఎంత చెప్పదని గంట మరలు కార్లు వెళ్ళిపోవచ్చు ఆయన మంగళగిరి నుంచి భీమవరం గంట నాలుగు కార్లు వెళ్ళిపోవచ్చు హెలికాప్టర్ ల్యాండ్ అవపతి ఎల్డా రేపు భీమవరంలో పోటీ చేసి పద్దాకి భీమవరం వెళ్ళాలంటే ఈయనకి హెలికాప్టర్ ల్యాండింగ్ అయితేనే భీమవరం వెళ్తాడు ఎమ్మెల్యే గారు